హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ ధరణి ఓ పేదింటి ఆడపిల్ల కథ. ముగింపు. ఉదయం ఫస్ట్ పార్ట్ ఇచ్చాను కదా, ఇది సెకండ్ పార్ట్. ఈ పార్ట్తో ఈ స్టోరీ ఫినిష్ అవుతుంది. రేపు మరో మంచి కథలో కలుసుకుందాం. ఇక ఈ కథ చదవండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళ్దామా? ధరణి ఓ పేదింటి ఆడపిల్ల కథ. ఏమైంది ధరణి, ఈ దెబ్బలేంటి అన్నాడు మురళి కళ్ళల్లో నీళ్లు కారిపోతుండగా. చూస్తుంటేనే అతనికంత బాధగా ఉంది. మరి ఆ బాధ అనుభవిస్తున్న ఆమెకు ఇంకా ఎంత బాధగా ఉందో పాపం. నీతో బైక్లో వచ్చాను కదా, దానికి మా ఆయన ఇచ్చిన బహుమానం ఇది అంది. బైక్లో వస్తే ఇలా కొడతాడా, వాడసలు మనిషా రాక్షసుడా అన్నాడు బాధగా. మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు నా పాలిట యముడు, నాకు మొగుడు అంది విరక్తిగా నవ్వుతూ. నవ్వెలా వస్తుంది ధరణి, అసలు ఇలాంటి చిత్రహింసను ఎలా భరిస్తున్నావు ఇన్నాళ్ల నుంచి అన్నాడు. మరి మా నాన్న డబ్బు తీసుకుని వాడికి నన్ను అమ్మేశాడు కదా, నేను వాడి బానిసను, అందుకే భరిస్తున్నాను. నన్ను ఇంట్లో నుంచి బయటికి తోసి ఈ రోజుతో నా బానిస బ్రతుకు నుండి విముక్తి కల్పించాడు నా యజమాని అంది ధరణి ఏ భావమూ లేకుండా. అంటే పెళ్ళైన దగ్గర నుంచి ఇంతేనా అన్నాడు. అవును అన్నట్టు తల ఊపింది. సరే రేపింటికి వెళ్దామా మన ఊరికి అన్నాడు. లేదు మురళి, నేను అక్కడికి వెళ్ళను. ఏదైనా సరే చిన్న పనైనా ఉద్యోగమైనా ఏదైనా సరే చేసుకుని నా కాళ్ల మీద నేను స్వశక్తిగా నిలబడతాను. నాకంటూ ఒక విద్య వచ్చు, అది నన్ను బ్రతికిస్తుంది అంది. అతను ఊరుకుంటాడా? కేసు పెడతాడేమో, కోర్టుకు వెళ్తాడేమో అన్నాడు మురళి భయంగా. అదేమీ లేదు, అతని సంగతి నాకు తెలుసు. అతను నన్ను ఇంట్లోంచి వెళ్ళమన్నాడు అంటే వెళ్ళిపోమన్నట్లే, అది కూడా శాశ్వతంగా. ఇక ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్లాల్సిన పని లేదు, వెళ్ళినా నన్ను రానివ్వడు, అదే నాకు ఆనందం అంది. మరిప్పుడేం చేద్దాం? నాకు కూడా బెంగళూరు ట్రాన్స్ఫర్ అయింది, ఈరోజే వెళ్ళాలి, రేపు జాబ్లో జాయిన్ అవ్వాలి, ఎలాగా అన్నాడు మురళి. మురళి, ఒక్క సహాయం చేస్తావా? నన్ను కూడా బెంగళూరు తీసుకెళ్తావా అంది ఆమె ఏదో నిశ్చయానికి వచ్చినట్లు. ఇద్దరూ కలిసి బెంగళూరు వెళ్ళారు. ఆమె ఎన్నాళ్లుగా అతనికి చేసిన సేవలకి, అతనికి ఇచ్చిన సుఖానికి, అతను పెట్టిన హింసలు అనుభవించిన దానికి నాకు దక్కిన శాలరీ ఇది అనుకుని మెడలో ఉన్న తాళిబొట్టు నల్లపూసలు తీసి మురళికి ఇచ్చి, ఇవి ఎక్కడైనా అమ్మి నాకు మనీ తెచ్చివ్వగలవా అంది. ఎందుకు ధరణి, నీకు డబ్బు కావాలంటే నేనిస్తాను కదా అన్నాడు. సారీ మురళి, నాకు ఇక్కడ ఏమీ తెలియదు, అందుకే నిన్ను అడుగుతున్నాను. నాకు ఈ పని చేసి పెట్టగలవా, నేనే చేసుకోనా అంది స్థిరంగా. సరే సరే అని ఆమెను కూడా తీసుకువెళ్ళి అవి అమ్మి మనీ తీసుకొని ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకుని కొంత డబ్బు తన చేతిలో ఉంచుకొని మిగతాది బ్యాంకులో వేసింది. అలాగే ఓ సెల్ ఫోన్ కూడా కొనుక్కుంది. మురళి, ఎక్కడైనా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ తెలుసా నీకు అని అడిగింది. ఎందుకు ధరణి, నేను ఎలాగో రూమ్ తీసుకుంటాను కదా, కొంచెం పెద్దది తీసుకుని ఇద్దరం షేర్ చేసుకోవచ్చు అన్నాడు. అలా ఏం వద్దు, నేను హాస్టల్లోనే ఉండాలనుకుంటున్నాను అని చెప్పింది ధరణి. అప్పుడు అర్థమైంది మురళికి, ధరణి తనతో ఉండిపోవటానికి కాదు తనతో వచ్చింది. ఆమె మనసులో తనకంటూ ఏదో గోల్ నిర్ణయించుకుంది అని. అది మంచిదే, ముందు ఆమె మనసు కుదుటపడాలి, తనకంటూ ఒక జీవిత గమ్యం ఉండాలి. అప్పుడే తన జీవితంలో పైకి ఎదగగలుగుతుంది. బ్రతికినన్నాళ్ళు ఎవరి మీదో ఆధారపడితే ప్రతిసారి ఇలాగే జరుగుతుంది అనుకున్నాడు. సరే ధరణి, మా ఆఫీస్లో కనుక్కుంటాను అన్నాడు. ఆ రోజు సాయంత్రం తన ఫ్రెండ్స్ని కనుక్కొని ఓ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి తీసుకువెళ్ళాడు ధరణిని. అన్నీ మాట్లాడుకొని అలాగే షాపింగ్కి వెళ్ళి తనకి కావలసిన బట్టలు ఇంకా మిగతా వస్తువులు కొనుక్కొని ఇద్దరూ కలిసి అలాగే హాస్టల్కి వెళ్ళారు. మురళి, ఇంకొక హెల్ప్ చేస్తావా అంది. ఏంటి ధరణి చెప్పు అన్నాడు. అది నేను ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నాను. ఎలాగూ నాకు టైలరింగ్ వచ్చు కదా, మంచి మంచి మోడల్స్ కూడా కుడతాను. దానిలోనే ఇంకా పైకి ఎదగాలనుకుంటున్నాను. ఆ కోర్సు నేర్పే కాలేజ్ ఎక్కడుందో కొంచెం కనుక్కుంటావా అంది. శభాష్ ధరణి, జరిగిన దానికి ఏడుస్తూ కూర్చోకుండా నీ లైఫ్ గోల్ ఏమిటో నువ్వు నిర్ణయించుకున్నావు, దానికి తగిన ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నావు. కంగ్రాచులేషన్స్ ధరణి, నువ్వెప్పుడూ ఇలాగే ధైర్యంగా ఉండాలి. నేను కనుక్కుంటాను. 2 రోజులు నా జాబ్కి లీవ్ పెట్టైనా కనుక్కొని నువ్వు కోర్సులో జాయిన్ అయ్యాకే నేను జాబ్కి వెళ్తాను అని చెప్పాడు. ఆమెను హాస్టల్లో జాయిన్ చేసి తను తన ఫ్రెండ్ రూమ్కి వెళ్ళాడు మురళి. ఆమెకు ఓ మంచి ఫ్రెండ్గా, ఎప్పుడూ ఆమెకు తోడుగా సపోర్ట్గా ఉండాలి అని నిర్ణయించుకున్నాడు. అలా ధరణి ఫ్యాషన్ టెక్నాలజీ కోర్సు నేర్చుకుని తనకి వచ్చిన విద్యకి మెరుగులు దిద్దుకుంది. ఒకరోజు ఆ ఇన్స్టిట్యూట్ సందర్శనకు వచ్చిన వసంత్ అనే ఒక ప్రముఖ డిజైనర్ ధరణి వేసిన మోడల్స్ చూసి మెచ్చుకొని ఆమె ప్రతిభను గుర్తించి తన అసిస్టెంట్గా తన బొటిక్లో జాయిన్ అవ్వమని చెప్పాడు. సరేనంది ధరణి. తోటి వాళ్ళందరూ ధరణి అదృష్టానికి కుళ్ళుకున్నారు. ఎందుకంటే ఆ డిజైనర్ దగ్గర అసిస్టెంట్గా చేరాలని ఎంతోమంది ఎన్నో ప్రయత్నాలు చేసినా అది అందరికీ సాధ్యం కాదు.
అలాంటిది ధరణికి ఎలాంటి ప్రయత్నం లేకుండా అయాచితంగా లభించింది. అందుకే వాళ్ళంతా అసూయపడుతున్నా మనస్ఫూర్తిగానే విషెస్ చెప్పారు. ఇన్స్టిట్యూట్ హెడ్ కూడా, నీ లక్ చాలా బాగుంది ధరణి, వసంత్ గారి దగ్గర అసిస్టెంట్గా చేరటం అంటే మామూలు మాటలు కాదు. వసంత్ గారు బాలీవుడ్లో కూడా హీరోయిన్స్కి డ్రెస్ డిజైనింగ్ చేస్తారు. ఆయన గారి బొటిక్లో చేరాలంటే ఎంతో ప్రయత్నం చేయాలి. కానీ నువ్వేమీ చేయకుండానే నీకు భలే కలిసి వచ్చింది, తప్పకుండా వెళ్ళు అని చెప్పారు. సరే సార్, తప్పకుండా వెళ్తాను అని చెప్పింది ధరణి. అతి కొద్ది కాలంలోనే వసంత్ బొటిక్లో ప్రముఖ డిజైనర్గా పేరు తెచ్చుకుంది ధరణి. చాలామంది మోడల్స్కి, హీరోయిన్స్కి డ్రెస్ డిజైనర్గా ఆమెనే ప్రపోజ్ చేస్తాడు వసంత్. అలా ఆమె పేరు అందరికీ తెలిసిపోయింది. వసంత్కి చెప్పి తనే ఓన్గా బొటిక్ పెట్టుకుంది. అప్పటికే ఆమె అందరి దృష్టిలో ఉండటంతో ఆమె డిజైన్స్కి మంచి డిమాండ్ ఉంది. ప్రముఖ కంపెనీలు ఆమె డిజైన్స్ కోసం లక్షలు ఆఫర్ చేస్తున్నారు. సెలబ్రిటీస్, బిజినెస్ సర్కిల్లో హై పొజిషన్లో ఉన్నవాళ్ళు వాళ్ళ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి ధరణితోనే డ్రెస్సెస్ డిజైన్ చేయించుకుంటారు. అతి భారీ బడ్జెట్తో రూపొందించిన ఒక మూవీకి ధరణికి బెస్ట్ డ్రెస్ డిజైనర్ అవార్డు వచ్చింది. పేపర్లలో, టీవీలో ఆమెను చూపిస్తుంటే వీరయ్య అది చూసి ఆశ్చర్యపోయాడు. ఆ కరీనా కొడుకు నా కూతుర్ని ఇంత గొప్పగా చేశాడా అనుకున్నాడు. తన కూతురు కోట్లు సంపాదిస్తుందని తెలిసి సుబ్బారావు జాడ వెతుక్కుంటూ వెళ్ళాడు. సుబ్బారావు కూడా టీవీలో ధరణిని చూసి స్టన్ అయిపోయాడు. నా కూతురు ఎక్కడా, అది కోట్లు సంపాదిస్తుంటే మొత్తం నువ్వే దొబ్బేస్తున్నావని సుబ్బారావుతో గొడవ వేసుకున్నాడు. ఇంకెక్కడ నీ కూతురు, వాడెవడో నీ ఇంటి పక్కనోడంట, వాడితో లేచిపోయింది ఎప్పుడో అన్నాడు చేత్కారంగా. ఎంత తాగుబోతువాడైనా వీరయ్యకి కూతుర్ని అలా అంటే రోషం వచ్చింది. సుబ్బారావు మీదకి వెళ్ళాడు. నా కూతురు నిప్పు, నువ్వే దాన్ని ఏదో చేసి ఈ మాటలన్నీ చెప్తున్నావు అని అతన్ని నానా మాటలు అని అక్కడి నుంచి వచ్చేశాడు. ఇంటికి వెళ్ళి భార్యకి కూతుళ్ళకి జరిగిన విషయం చెప్పాడు. జయమ్మకి తెలుసు కూతురు భర్త దగ్గర లేదనే విషయం. ఎందుకంటే నెల నెలా తల్లికి డబ్బు పంపిస్తూనే ఉంది చెల్లెళ్లను చదివించమని, వాళ్ళ బ్రతుకు కూడా తనలాగే నాశనం చేయొద్దని, ఎంత కావాలంటే అంత డబ్బు పంపిస్తానని చెప్పింది. వీరయ్యకు ఎవరో తను పనిచేసే దగ్గర వాళ్ళు సహాయం చేస్తున్నారని చెప్పి కూతుళ్లను చదివిస్తోంది జయమ్మ.
కానీ ధరణి ఏం చేసేది కానీ మురళి దగ్గర ఉన్నట్లు కానీ తెలియదు జయమ్మకి. మురళి ఇంటికి వెళ్ళి అడిగారు. వాళ్ళు కొడుక్కి ఫోన్ చేశారు. తను నా దగ్గర ఎందుకుంటుంది, తను కూడా బెంగళూరులోనే ఉంటుంది, కానీ నా దగ్గర కాదు అని చెప్పాడు. ఇక అక్కడ నుంచి సినిమా వాళ్ళంతా ధరణి వెనకే పడ్డారు. ఆమె మకాం బెంగళూరు నుంచి బాంబేకి మార్చింది. అలా ఇప్పుడు ఇండియాలోనే కాదు స్టేట్స్లో కూడా ఆమె పేరు మారుమోగిపోతుంది. తనకి నమ్మకంగా ఉండే పిఏ కావాలని చూసి పెట్టమని చెప్పింది మురళికి. ధరణి ప్రతి అడుగులో మురళి ఆమెకు సపోర్టుగా తోడు ఉంటూనే ఉన్నాడు. ఆమె ఏం చేస్తున్నా ఎక్కడ ఉన్నా ప్రతిరోజు నైట్ పడుకునే ముందు ఒకసారి మాట్లాడుకునేవాళ్ళు. ధరణి తను ఒంటరిది అని ఫీల్ అవ్వకూడదు అని మురళి అలా చేసేవాడు. ధరణి, నీకు అబ్జెక్షన్ లేకపోతే నేనే నీకు పిఏగా ఉంటాను అన్నాడు. మరి నీ జాబ్ అంది. ఆ జాబ్ మానేసి నీ పిఏగా జాబ్ చేస్తాను. అక్కడ ఎంత శాలరీ ఇస్తున్నారో అలాగే నువ్వు ఇవ్వు అన్నాడు మురళి. అతనికి దూరంగా వెళ్ళాలంటే ధరణికి కూడా కష్టంగానే ఉంది. అందుకే సరే అని చెప్పింది. ఇక 2 రోజుల్లో బొంబాయి వెళ్తారనగా వీరయ్య కుటుంబం, మురళీ కుటుంబం బెంగళూరు వచ్చారు. వాళ్ళని ధరణి ఇంటికి తీసుకువెళ్ళాడు మురళి. ఆమె స్టేటస్ చూసి మతిపోయినంత పని అయింది వాళ్ళందరికీ. తాము కూడా బొంబాయి వస్తామన్నారు. అవసరం లేదు, మీరు ఊర్లోనే ఉండండి, నేను డబ్బు పంపిస్తాను, ఇల్లు కట్టుకోండి, చెల్లెళ్లను చదివించండి, వాళ్ళకి పెళ్ళిళ్ళు నేను చేస్తాను, మీరేమీ పెళ్లి కొడుకుల్ని వెతకొద్దు, నా జీవితంలాగా వాళ్ళ జీవితం కూడా నాశనం చేయొద్దు అని గట్టిగా చెప్పింది ధరణి. నాన్న, ఇన్నేళ్లుగా నీ ఇష్టం వచ్చినట్లుగా చేశావు. కేవలం నీ వల్లే, నీ వ్యసనాల వల్ల మన కుటుంబం ఇలా ఉంది. ఇక నుంచైనా నీ వ్యసనాలు మానుకో. నీ వ్యసనాల కోసం నన్ను ఆ రాక్షసుడికిచ్చి పెళ్లి చేశావు. 6 నెలలు నరకం అంటే ఏమిటో ప్రత్యక్షంగా చూపించాడు వాడు. ఏదో భగవంతుడే మురళీ రూపంలో వచ్చి నన్ను రక్షించాడు. లేకపోతే నీ కూతురు 3 ఏళ్ల క్రితమే చనిపోయి ఉండేది. ఇప్పటికైనా నువ్వు మారితే బాగుంటుంది. లేకపోతే నీ గురించి నేను అస్సలు పట్టించుకోను, నీకు ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పింది. నేను ఇప్పుడు తాగటం లేదమ్మా. ఆ నా కొడుకు నిన్ను తప్పుడు మాట అన్నాడు. నా వ్యసనాల కోసం వాడు చెప్పినట్లుగా చేశాను కదా, అందుకే వాడికి అంత అలుసైపోయాను అని అప్పటినుంచి నేను తాగటం లేదు. సరేనమ్మా, అయ్యిందేదో అయ్యింది, నువ్వు మురళి పెళ్లి చేసుకోండి అన్నాడు. నేను పెళ్ళైన దాన్ని నానా, నేను మురళిని ఎలా పెళ్లి చేసుకుంటాను? అతనికి అన్యాయం చేసినట్లు కదా అంది. లేదమ్మా, వాడికి నువ్వంటే ఎంత ప్రేమో, వాడిని చూస్తే తెలియటం లేదా? అప్పుడు మీ నాన్న చెడగొట్టాడు. ఇప్పుడైనా మీ ఇద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండండి అని చెప్పింది జయమ్మ.
చూద్దాంలే అని లైట్ తీసుకుంది ధరణి. ఒకరోజు ఉండి వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు నువ్వేమంటావు ధరణి అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ మురళి. నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది మురళి, నేను నీకు తగను అంది బాధగా. నిజం చెప్పు ధరణి, ఇప్పుడు నీ స్టేటస్ అమాంతంగా పెరిగిపోయింది. నేను మిడిల్ క్లాస్ సాధారణ ఎంప్లాయీని. నువ్వు కోరుకుంటే ఇప్పుడు చాలామంది గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవటానికి రెడీగా ఉన్నారు. అందుకే నేను నీ స్టేటస్కి తగను అనుకుంటున్నావా? నేను ఇన్నాళ్లుగా అందుకే ధైర్యం చేసి నిన్ను అడగలేకపోయాను అన్నాడు మురళి బాధగా ఆమెను చూస్తూ. మురళి, నిన్నెప్పుడైనా నేను అలా అనుకున్నానా? ఆ దృష్టితో చూశానా నిన్ను? నేను గొప్పదాన్ని, నువ్వు యావరేజ్ అని? ఏం పిచ్చి మాటలవి? ఆ రోజున నువ్వు లేకుండా ఉంటే ఈ ధరణే ఉండేది కాదు. ఇంకా ఈ స్టేటస్లు, అవార్డులు ఇవన్నీ ఎక్కడ ఉండేవి? నేను బాధలో ఉన్నప్పుడు నా తోడుగా నీడగా నాకు అండగా నిలబడ్డావు. అటువంటి నిన్ను దూరం చేసుకోవాలని నాకు లేదు. కానీ ఆ పశువు ఎంగిలి చేసిన నేనే నీకు తగనేమో అనిపిస్తోంది నాకు. అందుకే ఇలా అంటున్నాను. నువ్వంటే తక్కువతనంతోనో నీ మీద చిన్న చూపుతోనో కాదు మురళి, అర్థం చేసుకో అంది. ఓ బంగారు పాత్రలో పాలు పోసి పెడితే దారిని పోయే కుక్క వచ్చి ఎంగిలి చేసింది. అప్పుడేం చేస్తాం? ఆ పాలు పారపోసి బంగారు పాత్ర తెచ్చి భద్రంగా దాచుకుంటాము. ఇది కూడా అంతే. నువ్వు బంగారు పాత్రవి. ఆ కుక్క నిన్ను తాకిందని బంగారం లాంటి మనసున్న నిన్ను నేను వదులుకోలేను ధరణి. మనిద్దరం బయటికి వచ్చిన రోజే చెప్దామనుకున్నాను, ఆ రోజే అడుగుదామనుకున్నాను. కానీ నీ పరిస్థితిని అలుసుగా తీసుకొని అలా అడుగుతున్నానని అనుకుంటావేమో అని నేను ఇన్నాళ్లుగా నీ స్నేహితుడిలాగే మిగిలిపోయాను. ప్లీజ్ ధరణి, నా మనసు ఇప్పటికైనా అర్థం చేసుకో. నేను నిన్ను ఎన్నో సంవత్సరాల నుంచి మోగగా ఆరాధిస్తూనే ఉన్నాను. నా మనసులోకి వచ్చిన తొలి ఆడపిల్లవి నువ్వే. నేను పెళ్ళంటూ చేసుకుంటే అది నిన్ను మాత్రమే, లేదంటే ఇక ఈ జన్మలో నేను పెళ్లి చేసుకోను. ఇది నువ్వు ఈరోజు అతని నుంచి విడిపోయావని చెప్పటం లేదు. నువ్వు అతనితో కలిసి ఉన్నా కూడా నా నిర్ణయం అయితే అదే. ఈ జన్మకి నిన్ను తలుచుకుంటూ ఇలాగే ఒంటరిగా ఉండిపోయేవాడిని అని చెప్పాడు మురళి. అతని కళ్ళలో కనిపిస్తున్న నిజాయితీ ఫీల్ అవుతూ, అయితే పెళ్లి చేసుకుని బాంబే వెళ్దామా, అక్కడికి వెళ్ళాక చేసుకుందామా అంది. నీ ఇష్టం బంగారం అన్నాడు. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకొని సుతారంగా ఆమె పెదవుల మీద ముద్దు పెట్టాడు. సారీ, ఎన్నాళ్లుగానో కంట్రోల్ చేసుకుంటున్నా, నువ్వు ఓకే అన్నావని ధైర్యం చేశా, సారీ ధరణి అన్నాడు మురళి ఆమె ఏమనుకుంటుందో అని ఫీల్ అయిపోతూ. ఆ ముద్దు ఎంతో హాయిగా అనిపించింది ధరణికి. ఆంబోతులా మీద పడి కసాబిసా తన పెదవులని రక్తం వచ్చేలా కొరకటమే ముద్దు అనుకునేవాడు సుబ్బారావు.
ముద్దంటేనే అసహ్యం వేసేలా చేశాడు. ఇప్పుడు మురళి పెదవులు సుతిమెత్తగా తన పెదవుల్ని అద్దుతుంటే మళ్ళీ కావాలనిపించింది ఆ ముద్దు. మురళిని హగ్ చేసుకొని, ఇంకో ముద్దు కావాలి, ఇస్తావా అంది. ఆమె ఎక్కడ తిడుతుందో అని భయపడుతున్న మురళికి ఆ మాటతో అలవికాని సంతోషం వేసింది. ఆమె మొహాన్ని రెండు చేతులతో దగ్గరికి తీసుకుని ముందుగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టాడు. తర్వాత ఆమె కళ్ళ మీద, ఆ తర్వాత చెక్కిళ్ల మీద, ఆ తర్వాత చెవుల మీద, ఆ తర్వాత కంఠం మీద, అలా ఆమె మొహమంతా ముద్దులు పెడుతూ చివరికి ఆమె దొండపండు లాంటి పెదవుల్ని తన పెదవులతో జత కలిపాడు. కాసేపటికి ఆ మత్తులోంచి బయటికి వచ్చి, పెళ్ళెప్పుడు చేసుకుందాం బంగారం అన్నాడు. ముందు ఆ మృగానికి డివోర్స్ ఇవ్వాలి, ఆ తరువాత అంది. సరే, వెంటనే డివోర్స్కి అప్లై చేయి, రాగానే పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు. సుబ్బారావు ముందు డివోర్స్కి ఒప్పుకోలేదు. నువ్వంటే ఇక్కడ అందరికీ అసహ్యమే, అందరూ వచ్చి నువ్వు నన్ను ఎలా బాధలు పెట్టావో సాక్ష్యం చెబుతారు. ఆ రోజు నువ్వు బజార్లో నన్ను కొట్టడం అందరూ చూశారు. చాలామంది వీడియో తీసి సోషల్ మీడియాలో కూడా అప్లోడ్ చేశారు. అవన్నీ ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి. అవి చూపిస్తే నువ్విచ్చేదేంటి? జడ్జి వెంటనే డివోర్స్ డిక్లేర్ చేస్తారు. నీ ఉద్యోగం కూడా ఊస్టింగ్ అయిపోతుంది అంది ధరణి. నా దగ్గర మీ నాన్న 2 లక్షలు తీసుకున్నాడు, నా డబ్బు నాకు తిరిగివ్వండి అన్నాడు పౌరుషంగా. నేను నీ దగ్గర 6 నెలలు ఉన్నాను. ఈ 6 నెలల్లో నేను నీకు చేసిన సేవ, నువ్వు నా దగ్గర పొందిన సుఖం, ముఖ్యంగా నువ్వు నాకు చూపెట్టిన నరకం భరించాను. వీటిని లెక్క కడితే ఇంకా ఎన్నో లక్షలు నువ్వే నాకు బాకీ ఉంటావు. ఈరోజు నా దగ్గర చాలా డబ్బు ఉంది. 2 లక్షలు కాదు, 2 కోట్లైనా నీ మొహాన విసిరి కొట్టగలంత డబ్బు ఉంది. కానీ నీలాంటి మానవ మృగానికి 2 పైసలు కూడా ఇవ్వను. ఇచ్చి నీలాంటి మృగాన్ని ఎంకరేజ్ చేయదలుచుకోలేదు అని నిష్కర్షగా చెప్పింది. డివోర్స్ కూడా నువ్వే అప్లై చేయి, నేను సైన్ పెడతాను అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. తన ముందు గజగజలాడుతూ వణికిపోయి తను ఏం చేసినా కిమ్మనకుండా పడి ఉండే ధరణేనా ఈ అమ్మాయి? అమ్మో, ఇప్పుడు ఈ పిల్లకి ప్రపంచమంతా పేరుంది, గొప్ప గొప్ప వాళ్లతో పరిచయాలు ఉన్నాయి. చెప్పినట్లు వినకపోతే నా అంతు చూస్తుంది, నా ఉద్యోగం కూడా పోతుంది అనుకొని వెంటనే డివోర్స్ నోటీస్ ఇచ్చాడు. ధరణి దాని మీద సైన్ చేసింది. తర్వాత కొద్ది రోజుల్లోనే ధరణికి సుబ్బారావు నుంచి డివోర్స్ రావటం, వెంటనే మురళితో ఆమె పెళ్లి జరిగిపోవటం జరిగింది.
మురళి ధరణిని చూస్తూ, నా ధరణి ఎన్నో బాధలు పడింది, ఇక మీదట ఎప్పటికీ ఆమెను వీడకుండా ఆమె నీడలా ఉంటూ తనని బాధ పెట్టకుండా నా కంటి పాపలా జాగ్రత్తగా చూసుకోవాలని తనకు తానే ప్రామిస్ చేసుకున్నాడు. అలాగే చూసుకుంటున్నాడు కూడా మురళి. అతని ప్రేమలో మునిగి తేలుతూ ఉక్కిరి బిక్కిరి అవుతోంది ధరణి. ఇదండి మన ధరణి కథ. ఆమె నరకం లాంటి ఆ పాత జీవితానికి స్వస్తి పలికి కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. కష్టాలందరికీ ఎదురవుతుంటాయి. మొగుడేదో అన్నాడు, తండ్రి ఏదో అన్నాడు, ఇంటి పక్కల వాళ్ళు ఏదో అన్నారు, ఇక నా బ్రతుకు వేస్ట్, నేను బ్రతికెందుకు అని చాలామంది సూసైడ్లు చేసుకుంటారు. ప్రేమించిన వాడు మోసం చేశాడని, పెళ్లి చేసుకున్నవాడు ఇబ్బంది పెట్టాడనో, మోసం చేశాడనో, కొడుతున్నాడనో, తిడుతున్నాడనో సూసైడ్ చేసుకునే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలా చోట్ల చూశాను. అందుకే చెప్తున్నాను, ఆత్మహత్య దేనికి పరిష్కారం కాదు. మీ కాళ్ల మీద మీరు గర్వంగా తలెత్తుకొని నిలబడండి, నలుగురిలో తలెత్తుకు బ్రతకండి. ఇదే నా కోరిక. అందరూ ధరణిలాగే ఉండాలి అని. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.